కాళ్లరిగేలా తిరుగుతున్నా స్పందించని బ్యాంకర్లు. ప్లాట్లపై రుణాలు అందక రాజధాని రైతుల ఇక్కట్లు. రిటర్నబుల్ ప్లాట్లపై బ్యాంకులు రుణాలు ఇవ్వకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో తెదేపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన విధంగానే ఇప్పుడు మంజూరు చేయాలని కోరుతున్నా బ్యాంకర్ల నుంచి స్పందన లేదు. వివిధ అవసరాల కోసం ప్లాట్లను తాకట్టు పెట్టి రుణం తీసుకుందామన్నా చుక్కెదురవుతోంది. అటు సేద్యం లేక, ఇటు కుటుంబ అవసరాల కోసం చేతిలో డబ్బుల్లేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. సన్న, చిన్నకారు రైతులే ఎక్కువ. రాజధాని నిర్మాణానికి 34,385 ఎకరాల భూమిని crda సమీకరించింది. రైతులతో ఒప్పందం మేరకు వారికి నివాస, వాణిజ్య ప్లాట్లను కేటాయించింది. భూములిచ్చిన వారిలో సన్న, చిన్నకారు రైతులే ఎక్కువ మంది ఉన్నారు. ఎకరాలోపు 20,490 మంది ఇచ్చారు. 1 నుంచి 2 ఎకరాల్లోపు ఇచ్చిన వారు 5,000 మందికి పైగా ఉన్నారు. పిల్లల చదువులు, వివాహాలు, ఆరోగ్య అవసరాలు, ఇళ్ల నిర్మాణాలకు ప్లాట్లను తాకట్టు పెట్టి రుణాలు పొందేందుకు అన్నదాతలు బ్యాంకుల చుట్టూ తిరిగినా ఫలితం కనిపించడం లేదు. బిడ్డల ఉన్నత చదువుల కోసం ఇతర ప్రాంతాలకు పంపాలన్నా చేతిలో చిల్లిగవ్వలేక దిక్కుతోచని పరిస్థితి. పలువురు రైతులు వచ్చిన కాడికి ప్లాట్లను విక్రయించి పిల్లలను చదివిస్తున్నారు. ఇళ్ల నిర్మాణం, చిరు వ్యాపారాలకు డబ్బు కటకటలాడాల్సిన పరిస్థితులు. వెంకటపాలేనికి చెందిన సాంబశివరావు 81.6 సెంట్ల భూమిని ఇచ్చారు. crda ఆయనకు 810 చదరపు గజాల నివాస, 360 చదరపు గజాల వాణిజ్య ప్లాట్లను కేటాయించింది. పెద్ద కుమార్తెకు వివాహం చేయగా మరో కుమార్తె, కుమారుడు ఇంజనీరింగ్ చదువుతున్నారు. పిల్లల చదువులు, సొంతిల్లు నిర్మాణానికి 10 లక్షల అప్పు చేశారు. ప్రస్తుతం వ్యవసాయం లేక ఖాళీగా ఉంటున్నారు. ప్లాట్లు విక్రయిద్దామనుకున్నా మంచి ధరలేదు. crda ఇచ్చిన ప్లాట్లపై బ్యాంకులో రుణం ఇవ్వకపోవటంతో అప్పులకు వడ్డీ చెల్లించలేని పరిస్థితి. శాఖమూరుకు చెందిన రాజు స్థానికంగా వెల్డింగ్ పనులకు వెళ్లి కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఒక కుమార్తె 10వ తరగతి, మరొకరు 4వ తరగతిలో ఉన్నారు. పూలింగ్లో తండ్రి సుబ్బారావు, సోదరుడు శ్రీనివాసరావుతో కలిసి ఎకరా ఇచ్చారు. 1000 చదరపు గజాల నివాస ప్లాట్ను గతంలో కుటుంబ అవసరాల కోసం తక్కువ ధరకు అమ్ముకున్నారు. ఇంకా 250 చదరపు గజాల వాణిజ్య ప్లాటు మిగిలింది. అప్పులు చేసి సొంతింటి నిర్మాణం చేపట్టారు. సమీప బంధువు వైద్య ఖర్చుల నిమిత్తం 15 లక్షల అప్పు చేశారు. ఇంటి నిర్మాణం సగంలో నిలిచిపోయింది. ప్రస్తుతం భార్యతో పాటు కూలి పనులకు వెళ్తున్నారు. ప్లాట్పై రుణం ఇప్పిస్తే అప్పుల ఊబి నుంచి బయటపడతామంటున్నారు. మార్గదర్శకాలు లేవంటూ వైకాపా అధికారంలో ఉన్న సమయంలో 3 రాజధానుల వైఖరితో అమరావతి నిర్మాణ పనులు నిలిపేసింది. అప్పట్నుంచి బ్యాంకులు రుణాలివ్వడం లేదు. crda ఉన్నతాధికారులను కలిసి సమస్యను వివరించినా బ్యాంకర్లతో మాట్లాడి పరిష్కరిస్తామని చెబుతున్నా ఫలితం కనిపించడం లేదు. ప్లాట్లపై రుణాల మంజూరులో తమకు మార్గదర్శకాలు లేవంటూ బ్యాంకర్లు పట్టించుకోవడం లేదు. రాష్ట్రస్థాయి బ్యాంకర్ల కమిటీ SLBC లో సానుకూల నిర్ణయం తీసుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. 3 నెలల క్రితం జరిగిన సమావేశంలో crda వద్ద రిజిస్టర్ అయిన ప్లాట్లపై రుణాలివ్వాలని అధికారులు కోరినా ఇప్పటివరకు కార్యాచరణ ప్రారంభం కాలేదు. మార్గదర్శకాలు కూడా ఇవ్వలేదు.